పొడపాము. అది మామూలుగా ముద్ద చుట్టుకుని పండుకుంది. అది చచ్చిపోయిందేమో అని అనుకుంటున్నాను నేను. కానీ అది చచ్చిపోలేదు, కానీ కదులుతానే, మెల్లిగా లెగుతానే కదులుతానే ఉంది. కానీ తర్వాత అది కదులుతున్న సంగతి తెలుసుకుని నేను ఒక పెద్ద కర్ర తీసుకున్నాను. అది కొడతా ఉంటే దాని కడుపులో నుంచి పేగులు బయటకు వచ్చేసినాయి. తర్వాత అది శరీరం అంతా వెనక్కి జారిపోయింది. తర్వాత ఆ పేగులు బయటకు వచ్చిన తర్వాత అది చనిపోయింది. చనిపోయి ఏమైందంటే కనపడకోకుండా ఒక అగ్ని వచ్చి దాని మీద పడి కాల్చబడింది. తర్వాత ఆ స్థలం అంతా శుభ్రం చేయబడింది. తర్వాత కొన్ని నిమిషాలకు చూస్తే అక్కడ దాని చర్మం లేదు, దాని ఎముకలు లేవు, దానిలో కడుపు నుండి వచ్చిన ఏ నిషిద్ధమైంది కూడా అక్కడ కనపడలేదు. అగ్ని వచ్చి కాల్చబడింది. అది నాకు అర్థం కాలేదు. కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ స్థలంలో ఉన్న చీకటి, దానికి సంబంధించిన దాన్ని అంతటిని దేవుడు పూర్తిగా కాల్చివేశాడు. ఇక అభ్యంతరాలన్నీ ఉండవు. కనుక ఈ పని జరగటానికి దేవుడు పూనుకుంటాడు అనే దాన్ని ఒకటి నిర్ధారణ చేసుకున్నాం. అందుకని యాకోబు లేచి తన తలగడిగా ఉన్న రాయిని తీసి అక్కడ పాతి దాని మీద నూనె పోసాడు. నూనె పోసి ఏమన్నాడంటే, ఇది దేవుని మందిరం అంటాడు, తర్వాత దేవుని స్థలం అంటాడు, తర్వాత దానికి బేతేలు అని పేరు పెట్టాడు.
బేతేలు మందిరం, దేవుని స్థలం.
కనుక దేవుని బిడ్డలంగా మరి వాళ్ళు కట్టుకుంటున్న ఈ గృహానికి ఏది అభ్యంతరాలు కలగకుండా దైవజనులు చేసిన ప్రార్థన బట్టి, తర్వాత కుటుంబంలో వాళ్ళు చేసుకున్న ప్రార్థన బట్టి దేవుడు అనుకోకుండా ఇల్లు ఏర్పాటు చేసుకోవటానికి దేవుని సంకల్పం ప్రభుత్వం ద్వారా దేవుడు సమకూర్చాడు. కనుక దీనికి మనందరం కూడా సమ్మతించి ఈరోజు.